అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈ ఒక్క పిండి ఉంటే చాలండి, మనము 10 రకాలకు పైగా బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. ఇడ్లీ దోశనే కాదు, వడలు, బోండాలు, గారెలు, పునుగులు, ఊతప్పము, ఇలా రకరకాల రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఇందుకోసము ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్పు మినప్పప్పు వేసుకోవాలి. ఏ కప్పుతో మినపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 1 కప్పు పెసరపప్పు, అలాగే 1 స్పూను సగ్గు బియ్యం వేసుకొని ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ వేసి శుభ్రంగా ఒక 2 సార్లు కడుక్కోవాలి. డయాబెటిక్ పేషెంట్స్కి వెయిట్ లాస్ కావాలనే వాళ్ళకు కూడా చాలా మంచి రెసిపీ అండి ఇది. వాటర్ వంపేసి మళ్ళీ వాటర్ వేసి మూత మూసి ఒక 3 గంటలు నాననివ్వాలి. చూద్దాం, 3 గంటలు అయింది. పప్పులు బాగా నాన్నాయి. చూడండి ఎలా ఉబ్బిపోయినాయో. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులో ఈ నానినటువంటి పప్పులను వేసుకోవాలి. ఇక్కడ మీరు మినపప్పు పప్పు అయినా పర్వాలేదండి, లేకపోతే గుండ్లైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలా. పెసరపప్పు అయితే నేను పొట్టులేని పెసరపప్పు తీసుకున్నాను. తర్వాత వాటర్ వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మనకి బొంబాయి రవ్వ ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, సూజీ, అది ఎలా ఉంటుందో ఆ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. నాకు ఇక్కడ 2 వాయిలు అయిందండి పిండి. అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా కలుపుకున్న తర్వాత మూత మూసి ఓవర్ నైట్ నాననివ్వాలి. నేను నైట్ నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మార్నింగు చూద్దాము. పిండి అంతా కూడా బాగా పొంగిపోయింది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు అంతా ఒకసారి పిండిని కలుపుకుందాము. మనకు ఎంత పిండి అవసరమో అంత మాత్రమే వేరే బౌల్లోకి తీసుకోవాలి. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత రుచికి తగ్గ ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఉప్పు కరగడానికి కాస్త వాటర్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. మనం ఇడ్లీ వేయడానికి పిండి కాస్త చిక్కగానే ఉండాలండి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పూసి ఈ విధంగా తయారు చేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిని ఇడ్లీ పాత్రలో వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా వేసుకున్న తర్వాత మనకి ఎన్ని ఇడ్లీలు కావాలో దానికి అనుగుణంగా ఇడ్లీలు వేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఒక 20 నుంచి 25 నిమిషాలు ఉడకనివ్వాలి.
చూద్దాము. 20 మినిట్స్ అయిపోయింది. ఓపెన్ చేసి చూద్దాం మూత. ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. మనం ఈ విధంగా టచ్ చేసి చూస్తే తడి అనేది చేతికి అంటుకోకూడదు. అప్పుడే మనకి ఇడ్లీ రెడీ అయినట్టు. ఊక ఈజీగా వచ్చేస్తాయండి ఇడ్లీలు. చూడండి, సాఫ్ట్గా స్మూత్గా ఎంత బాగున్నాయో మెత్తటి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. చేసుకోవడం చాలా ఈజీ అండి, ఆరోగ్యానికి మంచిది, సులభంగా తయారు చేసుకోవచ్చు. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా ఇష్టపడతారు. ఇప్పుడు మనము దోశ తయారు చేసుకుందాము. ఇదే పిండిని కాస్త వాటర్ వేసి జారుడుగా కలుపుకోవాలి. తర్వాత దోశ పెనం మీద ఈ విధంగా వేసుకోవాలి. మంటను తగ్గించి పెట్టుకొని మాత్రమే దోశలు కాల్చుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ రెసిపీస్ అన్నీ కూడా. మనకు నచ్చిన చట్నీతో మనం తినవచ్చు. దోశ చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. రెండు వైపులా ఈ విధంగా కాల్చుకోవాలి. మంచి ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్ అండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఊతప్పము, పొంగనాలు ఇలా మనకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.